కరెంటు బల్బులు వేపించింది. మాకు ఏదన్నా అవసరం ఉంటే ఆమె వచ్చింది, అందుబాటులో ఉన్నది. ఇంకా కావాలంటే లావణ్యతో అవుతుంది అని మేము లావణ్యని గెలిపించుకుంటున్నాం.
ఖచ్చితంగా మీరు అందరూ ఓటేస్తారా?
ఆ వేస్తాం, అందరం వేపించి.
గెలిపించుకుంటారా?
మేము ఏం తీసుకోం, మాకు న్యాయంగా కావాలి ఆమె.
మరి రేపు గెలిచిన రేపు గెలిచినాక మంచిగా మీకు పనిచేస్తానని నమ్మకం ఉందా?
మాకు రూపాయి వద్దు, ఆటనద్దు. నమ్మకం ఉన్నది, నమ్మకం ఉండే గెలిపించుకోవడానికి చూస్తున్నాం.
నమ్మకం.
ఆ, మాకు అందుబాటులో ఉన్నది. ఆడపిల్లలు ఉన్నారు, రేపు చెడవు మంచావు అని ఆమెని దగ్గర ఉన్నదని చూసుకొని గెలిపించుకుంటున్నాం. ఆ మహిళలకు ఆ ఇప్పించింది, ఆ పింఛన్లు వచ్చేటోళ్ళకి ఇప్పించింది.
ఎవరికైనా ఎవరికైనా పింఛన్లు ఇప్పించిందా?
ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు, కావాలని ఆమెను గెలిపించుకుంటాను.
ఏమన్నా ఆపద సంపద తాతలకి ఏమన్నా?
వచ్చింది, వచ్చింది, వచ్చి మాట్లాడింది, బిల్లులు మాఫీ చేపించింది.
మరి ఇప్పుడు ఆడపిల్ల పుట్టినా మగపిల్ల పుట్టినా ఐదు వేల రూపాయలు ఇస్తా గెలిచినాక ఇస్తుందా?
ఆ ఇస్తా అంటుంది, ఆ ఇస్తది, మాట నమ్మకం ఉన్నది, ఉన్నదనే గెలిపించుకుంటాను.
మీకు ఆ నమ్మకం ఉందా? ఇందిరా మీరు ఇప్పిస్తుందా మీకు?
ఇప్పించింది.
మన జాగాలు ఇప్పించిందా?
ఆ వీటికి కూడా కొంచెం సహకారం చేసింది లావణ్యక్క. వచ్చేటోళ్ళకి వచ్చినాయి, ఇక కొంచెం రానోళ్ళకు రాలేదు.
ఇటు ఇటు
కొంతమంది ఉన్నారు పాపం.
ఆ.
ఇటు నీళ్ళు వస్తలేవు అని తెలిసింది.
నీళ్ళు అప్పుడు రాలే, ఇప్పుడు కొన్ని వాటర్ వస్తున్నాయి.
కొంచెం మళ్ళీ ఇప్పుడు గెలిచినాక నీళ్ళు ఎక్కువ రాబోతు చూస్తా.
ఇంకా రావాలని గెలిపించుకుంటామని లావణ్యక్కని మేము ఎన్నుకుంటున్నాం లావణ్యక్కని.
దుమ్ము రోడ్డు మీద ఎక్కువ వస్తుంది అంటున్నారు, ఏమైనా బాగా నీళ్ళు కొట్టిస్తుందా?
ఆ కొట్టిస్తుంది. కొట్టిస్తుంది.
పేదలకు చదువుకున్న వాళ్ళకి ఏమైనా ఆర్థిక సాయం చేస్తుందా?
చెయ్యాలనే లావణ్యక్క ఇంత స్టడీ చేసింది. స్టడీ చేసిన వాళ్ళకు ఎక్కడ కొన్ని జాబులు రావాలని లావణ్యక్కని ఎన్నుకుంటారు. ఎన్నుకోవాలని మా ఆశ, లావణ్యక్క రావాలని.
ఫుల్ మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
మన లావణ్య అక్క గెలిచినాక ఈ యువతకు, చదువుకున్న యువతకు చాలా హెల్ప్ చేస్తామని చెప్తున్నారు. మరి ఇంక కెరియర్ కెరియర్ కన్సల్టేషన్ నుంచి అక్క ఎంతో కృషి చేస్తా అని చెప్తుంది. డెవలప్మెంట్ యువతకు చాలా చేస్తుందని చెప్తుంది. అక్క ఇప్పుడు కెరియర్ కన్సల్ కన్సల్టేషన్ మేనేజర్గా ఉంది. నాతో నిజం చెప్పింది, బీటెక్ అయిపోయిన స్టూడెంట్స్కి, డిగ్రీ అయిపోయిన స్టూడెంట్స్కి ఇంకా అందులో కెరియర్ కన్సల్టేషన్లో చూసి ఏదో ఒక సెటిల్మెంట్ చేస్తా అన్నది. లావణ్య అక్క ఇప్పుడు మన street light, four light L E D screen light మొత్తం ఇక్కడ రోడ్డు మీద వేయించింది. మన మారమ్మ టెంపుల్కి వెలుతురు లేదని అక్కడ లైట్ వేయించింది.